ఇంకా ఆ మాటలు మాట్లాడితే యాజ్ ఏ పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను కూడా సిగ్గుపడాల్సిన విషయం అది. అన్న పిఠాపురంలో దళితుల్ని వెలివేసినప్పుడు, దళితుల్ని దూరం పెట్టినప్పుడు అప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు. ఈ రోజున చిన్నపిల్లల గురించి కాదు, ముప్పై మూడు కోట్ల మంది, ముప్పై మూడు వేల మంది సారీ ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళని తీసుకురావాలి, చెయ్యాలి అన్న పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో గెలిచిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత దాని టాపిక్ రాలేదు. సో యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను చెప్తున్నా, రాజకీయాలు వేరు, రాజకీయాల్లో లేకుండా ఉన్నప్పుడు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడడం ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి అలవాటు అయిపోయింది. సో పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పద్ధతిలో ఉన్నారు. నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలే.
ఫ్యాన్స్ ఏమంటున్నారంటే నేను హోమ్ మినిస్టర్ కాదు, ఆయన డిప్యూటీ సీఎం, ఆయన ఎట్లా చేస్తారు అంటున్నారు.
ఇంకా ఆ మాటలు మాట్లాడితే యాజ్ ఏ పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను కూడా సిగ్గుపడాల్సిన విషయం అది. సీఎం తర్వాత డిప్యూటీ సీఎం అంటే ఒక అంటే హోమ్ మినిస్టర్ ఎక్కువ అనుకుంటున్నారేమో కొంతమంది ఫ్యాన్స్, మరి నాకు తెలియదు. కానీ డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత డిప్యూటీ సీఎంఏ, అలాంటి సీఎం చేతిలోనే ఉండాలి. కానీ అన్యాయం జరుగుతుంటే మా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి గుడిమెట్లు కడగడం, ఇట్లా చాలా కొన్ని కొన్ని రకాలుగా చాలా దారుణంగా అనమాట, నేను చెప్పకూడదు కానీ చాలా దారుణంగా విషయాలు జరుగుతున్నాయి. సో ఆయన ఆయన పదవి ఏంది, ఆయన లెవెల్ ఏంది, ఆయన కేటగిరీ ఏంది, ఆయన ఉన్న ఆ స్థానం ఏందో ఆయన ఆలోచించుకుని ఆ స్థానానికి తగ్గట్టుగా ఆయన పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది బాగుపడవచ్చు. సో నాకు తెలిసి ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా చేద్దాం అనుకున్నా కూడా ఈ చంద్రబాబు నాయుడు చేయనివ్వడు. ఎందుకంటే రేపన్న రోజున మా అమ్మల నుంచి దూరం అయిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓన్గా పోటీ చేసుకుంటే ఎక్కడ మంచి పేరు వచ్చి ఎక్కడ గెలుస్తాడా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమి చేయనివ్వరు. నువ్వు వెళ్ళి గుడిమెట్లు కడుగు బాబు, ఇది నువ్వు నిరస నిరసన వ్యక్తం చేయి, లేదంటే లడ్డూ విషయంలో దొరికినప్పుడేమో లడ్డు విషయం గురించి నువ్వు ఎలా మాట్లాడని, తర్వాత ఏమో దొరికేసిన తర్వాత అరే నేనేం మాట్లాడమన్నాను అని చెప్తూ. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించుకోవాలి, ఆలోచించుకుని ఏం చేయాలి అన్న దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. అన్యాయం జరుగుతుంటే ఎదిరించాలి, కానీ ఆయన మాట్లాడకుండా ఉండడం ఈ రోజున అది చాలా బాధాకర విషయం. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను కూడా చాలా బాధపడుతున్నాను ఆ విషయంలో.